హాయ్ అండి, నేను మీ సుజాత. ఉగాది పండగ సందర్భంగా ఉగాది రోజు మనం అందరం ఇంట్లో చేసుకునేటటువంటి 4 రకాల ప్రసాదం రెసిపీస్ని ఈరోజు నేను చూపిస్తానండి. ఫస్ట్ ఉగాది రోజు ప్రసాదాలు చేసి పెట్టాలనే వారికి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. వీడియో పూర్తిగా చూసి ఈ ప్రసాదాలు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. మరి లేట్ చేయకుండా ఉగాది రోజు సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే ప్రసాదాలను చేసే ప్రాసెస్ ఏమిటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ రెసిపీగా బొబ్బట్లు చేసి చూపిస్తానండి. ఉగాదికి అందరూ ఖచ్చితంగా చేసుకునే రెసిపీ ఏమిటంటే బొబ్బట్లు. బొబ్బట్లు ప్రతి ఒక్కరూ చేసుకుంటూ ఉంటారు. ఈ బొబ్బట్లు మెత్తగా మృదువుగా రావాలంటే ఎలా చేయాలో చూపిస్తాను రండి. చూడండి, పట్టుకొని చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత మెత్తగా వచ్చిందో. నోట్లో వేసుకుంటేనే కరిగిపోతాయండి, అంత సాఫ్ట్గా ఉంటాయి. ఈ ప్రాసెస్లో ఈ ఉగాదికి మీరు బొబ్బట్లు చేసుకొని తిని చూడండి ఎంత బాగా వస్తాయో. చాలా రుచిగా చాలా మెత్తగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకున్న బొబ్బట్లని పక్కన పెట్టి
ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, చిటికెడు వేసుకోండి. అలాగే కొంచెం పసుపు, మీరు పసుపు వద్దనుకుంటే స్కిప్ చేయవచ్చు. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోండి. నూనె వేసి ఈ నూనె పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా రబ్ చేస్తూ ముందు పిండిని మొత్తం బాగా కలుపుకుంటే మనకి బొబ్బట్లు బాగా మృదువుగా వస్తాయి. అంటే మనం ఇలా ముద్ద కలిపితే ముద్దలాగా రావాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని కొంచెం జిగురుగా అంటే స్టిక్కీ స్టిక్కీగా ఉండేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం పలుచగా ఉండాలి. మరీ పలుచగా కాదు, అలాగని మరీ చపాతీ పిండిలాగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం స్టిక్కీ స్టిక్కీలాగా ఉండే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ లేదా నెయ్యి వేసుకొని ఈ నూనె పిండిలో బాగా కలిసిపోయేలాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. జనరల్గా అయితే బొబ్బట్లు అనేవి మైదాతో చేస్తారు కదా, మనం హెల్దీగా గోధుమ పిండితో కూడా బాగా మృదువుగా బొబ్బట్లు చేసుకోవచ్చు. చూడండి, నూనె అంతా కూడా పిండిలో వెళ్ళిపోయింది కదా. చివరిగా 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని పిండికంతా నూనెను పట్టించాలి. ఈ విధంగా చేతితో పిండికంతా నూనెని పట్టించి మూత పెట్టి కనీసం అరగంట పాటైన ఈ పిండిని నాననివ్వండి.
ఈ లోపు పప్పును నానబెట్టుకుందాం.
ఇక్కడ నేను నేతి బొబ్బట్లు చేయటానికి ముందుగా బొబ్బట్లు తయారు చేయటానికి ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు పచ్చిపప్పును వేసుకోవాలి. అలాగే అరకప్పు పెసరపప్పు కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం పచ్చెనగపప్పుతోనైనా చేసుకోవచ్చు, లేదా మొత్తం పెసరపప్పుతోనైనా చేసుకోవచ్చు. ఇలా రెండు కలిపి చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. రెండు కలిపి 1.5 కప్పులు వేసుకొని తగినన్ని నీళ్లు పోసి 2 సార్లు బాగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి 2 లేదా 3 గంటల పాటు నాననివ్వండి. 3 గంటల తర్వాత చూడండి, పప్పు చక్కగా నానిపోయింది. ఇలా ఒక పప్పు తీసుకొని తుంచితే తునిగిపోతుంది కదా, ఇలా నానాలి. ఇలా నానిన ఈ పచ్చెనగపప్పు అండ్ పెసరపప్పుని వాటర్ వంపేసి ఇలా కుక్కర్లో తీసుకొని కుక్కర్లో వేసుకోండి.
ఇలా శనగపప్పు వేసుకున్న తర్వాత దీంట్లో పప్పు మునిగే అంతవరకు వాటర్ పోసి కుక్కర్కి మూత పెట్టేసి కుక్కర్ని స్టవ్ పై పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత తీసి చూస్తే పప్పు బాగా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికిన తర్వాత వాటర్ ఉంటే ఇలా స్ట్రైనర్ తీసుకొని దీంట్లో వడకట్టేసుకోండి. నాకు ఇక్కడ వాటర్ ఏమి రాలేదండి. నేను పప్పు మునిగే అంతవరకు పోసాను కాబట్టి ఇక్కడ వాటర్ ఏమీ నాకు రాలేదు. వాటర్ మొత్తం కిందకు వచ్చేస్తుంది. ఇలా స్ట్రైనర్లో వేసుకున్న పప్పుని కొంచెం ఆరనివ్వండి. ఆరిన తర్వాత ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పప్పు కాస్త ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగానైనా చేసుకోండి, లేదా ఇలా పప్పు మెత్తగా మెదిపి తీసుకున్నా పర్వాలేదు. మీకు ఈ పప్పు మెత్తగా కావాలంటే మిక్సీ జార్లో వేసుకోండి, లేదా ఇలా మ్యాష్ చేసుకొనైనా పప్పు మెత్తగా వస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్యాన్లో వేసుకొని తర్వాత బెల్లం 1.5 కప్పు బెల్లం వేసుకోండి. 1.5 కప్పులు శనగపప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, బెల్లం మాత్రం 1.5 కప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీకు కాస్త స్వీట్ ఎక్కువగా కావాలంటే మరి కొంచెం వేసుకోవచ్చు. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కంటిన్యూషన్గా కలుపుతూ ఉడికించండి. ఇలా కలుపుతూ ఉన్నారంటే బెల్లం మొత్తం కరిగిపోయి కాస్త లూజుగా అవుతుంది. తర్వాత గట్టి పడుతూ వస్తుంది. ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే అడుగున మాడినట్లు వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, 10 నిమిషాలు సిమ్లో కలుపుతూ ఉంటే ఈ విధంగా కాస్త గట్టిగా వచ్చేస్తుంది కదా. ఇలా వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మొత్తాన్ని ఇలా ప్యాన్కి చుట్టుపక్కల వచ్చేటట్లు ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. ఇలా చేయటం వలన త్వరగా ఆరిపోతుందండి. అందుకని ఈ విధంగా చేసుకోండి. ఇది లైట్గా ఆరనివ్వండి. వేడి మీదనే మనం ముద్దలు చేసుకోలేము కాబట్టి లైట్గా ఆరిన తర్వాత ముద్దలు చేద్దాం. ఇప్పుడు కాస్త ఆరిన తర్వాత ఈ విధంగా గరిటెతోటి తీసుకొని మొత్తం ఒక దగ్గరికి వచ్చేటట్లు చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలాగే అన్ని ఉండలు చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు బొబ్బట్లు చేసుకోవటం చాలా ఈజీగా ఉంటుంది, టైం పట్టదు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ పిండి కూడా బాగా నాని ఉంటుంది, గోధుమ పిండి కూడా. అరగంట తర్వాత చూడండి, పిండి బాగా నాని సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం పిండిని తీసుకుందాం. మనం బొబ్బట్లు చేసుకుందాం. బొబ్బట్లు చేసుకోవడానికి ఇక్కడ నేను ఇలా కవర్ తీసుకున్నాను. మీరు పాల ప్యాకెట్నైనా లేదా ఆయిల్ ప్యాకెట్ కవర్ అయినా తీసుకోవచ్చు, లేదా అరిటాకునైనా తీసుకోవచ్చు. నెయ్యితో ఈ విధంగా గ్రీజ్ చేసుకొని నెయ్యి అయినా కానీ నూనె అయినా కానీ తీసుకోవచ్చు. ఈ విధంగా గ్రీజ్ చేసుకోవాలి. 2 ముక్కలు తీసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువ రాసుకోండి. మనం ప్యాన్ మీద వేసి తీసేటప్పుడు అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. చపాతీలాగా కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసి మధ్యలో పూర్ణం పెట్టేయండి.
పూర్ణం మనం తీసుకున్న చపాతీ కంటే కొంచెం ఎక్కువ ఉండాలి. డబల్ సైజు ఉంటే బాగుంటుంది. ఈ విధంగా అన్ని వైపులా క్లోజ్ చేసుకోవాలి. ఎగస్ట్రా పిండి ఏమైనా వస్తే తీసేసుకోవాలి. ఈ విధంగా ఎగస్ట్రా పిండిని తీసేసుకొని ఈ పై భాగం క్రిందకు వచ్చేలాగా పెట్టాలి. పైనుంచి మరికొంచెం నెయ్యి వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మరొక కవర్ ముక్క ఉంది కదా, దాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు చేతితో చూడండి, అన్ని వైపులా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి బొబ్బట్లు చేసుకోవటం. ఈ పద్ధతి అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. కలిపి ఉంచాము కదా, అందుకే పిండి బాగా నానింది, ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఎక్కడ కూడా ఎక్కువ తక్కువలో లేకుండా ఈ విధంగా అన్ని వైపులా సమానంగా ఉండేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా అలా అని మరీ పల్చగా కాకుండా చూడండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ సైజు ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ బొబ్బట్లను కాల్చుకుందాం. ప్యాన్ పైన నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు. మనం నేతి బొబ్బట్లు చేసుకుంటున్నాము కాబట్టి నెయ్యి వేసుకుంటున్నాను. అంతా స్ప్రెడ్ చేసుకొని బొబ్బట్లను వేసుకోవాలి. ఈ కవర్ని కొంచెం నెయ్యి ఎక్కువ రాస్తే అంటుకోకుండా వస్తుందండి. ఇటువైపు మీడియం ఫ్లేమ్లో పైన పచ్చిదనం తగ్గే అంతవరకు కాలనివ్వాలి. పైనుంచి మరికొంచెం నెయ్యి వేసుకొని రెండు వైపులకు తిప్పుకోవాలి. పైనుంచి మరికొంచెం నెయ్యి వేసుకొని రెండు వైపులకు తిప్పుకోవాలి. ఇటువైపు కూడా కొంచెం కాలనివ్వాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి కాల్చుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఈ బొబ్బట్లకు ఎంత నెయ్యి వేస్తే అంత రుచిగా ఉంటాయండి. మీకు నెయ్యి ఎక్కువ వద్దనుకుంటే తక్కువ నెయ్యితోనైనా కాల్చుకోవచ్చు. మీకు నెయ్యి ఎక్కువ ఇష్టం ఉంటే ఎక్కువ వేసి కాల్చుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇదే విధంగా అన్ని బొబ్బట్లు కాల్చి తీసుకోవాలి.
చాలా రుచిగా చాలా మెత్తగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకున్న బొబ్బట్లని పక్కన పెట్టేసి ఇప్పుడు మామిడికాయ పులిహోర చేద్దామండి. ఈ ప్రాసెస్లో చేయండి. మామిడికాయ పులిహోర చాలా కమ్మగా రుచిగా వస్తుంది. ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా ఒక కుక్కర్లోకి ఒక కప్పు రైస్ని తీసుకోండి. రైస్ని తీసుకున్న తర్వాత వాటర్ పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన రైస్లోకి మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్పుతోటి 1.25 లేదా 1.5 కప్పుల వాటర్ని పోసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ రానివ్వండి.
మనం రైస్ ఉడికేలోపు మిగతా ప్రాసెస్ అంతా చేసుకుందామండి.
ఇలా ఒక మామిడికాయను తీసుకోండి. బాగా పచ్చిగా ఉండి కాస్త పుల్లగా ఉన్న మామిడికాయను తీసుకోండి. ఈ మామిడికాయను శుభ్రంగా కడిగిన తరువాత తడి లేకుండా తుడుచుకొని ఇలా పీలర్ తోటి తొక్క మొత్తం తీసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా తొక్క మొత్తం తీసేసిన తరువాత ఈ మామిడికాయని ఈ విధంగా తురుముకోండి. లోపల విత్తనం ఉంటుంది కదా, విత్తనం తీసేయండి. మీరు మామూలుగా మిక్సీకి వేసుకొనైనా చేసుకోవచ్చండి, కానీ మిక్సీకి వేసి చేసుకుంటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇలా తురుముకొని చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది.
చూడండి, కాయ అంతా ఇలా తురుముకొని లోపల ఈ ముట్టె ఉంటుంది కదా, ఈ ముట్టెని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా తురుముకున్న ఈ మామిడి తురుమును ఏదైనా గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఈ రైస్ వెడల్పు బేషన్లో వేసుకోవాలండి. చూడండి, రైస్ని ఇలా ఉడికించుకున్న తర్వాత ఎంత పొడి పొడిగా వచ్చేసిందో రైస్. ఇప్పుడు ఈ రైస్ని ఇలా కాస్త వెడల్పుగా ఉన్న ఏదైనా బేషన్లో తీసుకొని ఇలా పొడి పొడిగా వచ్చేటట్లు చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ ముగ్గురికి సరిపడా పులిహోర చేస్తున్నానండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల దాకా వేరుశెనగ గుండ్లు అంటే పల్లీలు వేసుకొని వేయించుకోండి. పల్లీలు ఫస్ట్ బాగా వేయించుకోకండి, కొద్దిగా లైట్గా వేగితే సరిపోతుంది. మిగతా పోపు దినుసులు వేగేటప్పటికి ఈ పల్లీలు కూడా వేగిపోతాయి. ఇప్పుడు ఇలా లైట్గా వేగిన తర్వాత దీంట్లో పోపు దినుసులు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అన్నీ కలిపి 2 టేబుల్ స్పూన్ల దాకా వేస్తున్నానండి. పులిహోర కదా, పులిహోరకి కొద్దిగా పోపు దినుసులు ఎక్కువగానే పడతాయండి, అప్పుడే బాగుంటుంది. ఈ ఆవాలు చిటపటమనేదాకా వేయించుకోండి. మీకు ఇలా వేయించుకోవటం ఇష్టం లేదు అంటే పులిహోరలో మీకు ఈ పల్లీలు కాస్త క్రిస్పీ క్రిస్పీగా రావాలంటే ఫస్ట్ పల్లీలు వేయించి తరువాత తీసి పక్కన పెట్టుకోండి. తరువాత పోపు వేసుకోండి. లేదు అంటే నేను చెప్పినట్లు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఆవాలు చిటపటలా వేగిన తర్వాత ఇందులో 4 ఎండుమిరపకాయలు, 3 లేదా 4 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే చిటికెడు ఇంగువ వేసుకోండి. పులిహోర కదండి, ఇంగువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒక 2-3 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోండి. ఇలా మొత్తం బాగా వేగే అంతవరకు వేయించుకోండి. ఈ పోపు దినుసులన్నీ మాడకుండా ఉండాలంటే ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేగిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోండి. ఈ పసుపును మీరు డైరెక్ట్గా రైస్లోనైనా వేసుకొని కలుపుకోవచ్చండి. నేను ఇలా ఆయిల్లో వేసుకుంటున్నానండి. ఇందులోనే ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకొని 1 లేదా 2 నిమిషాలు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోండి. మామిడికాయ గుజ్జులాగా వచ్చేస్తుందండి. ఇది తురుముకున్నాము కాబట్టి ఇలా వచ్చే అంతవరకు వేగనివ్వండి. లేదు మీకు ఇలా ఇష్టం లేదు అంటే మామిడికాయ తురుముని డైరెక్ట్గా రైస్లోనైనా వేసుకొని కలుపుకోవచ్చండి. కొంతమంది అలా కూడా చేసుకుంటూ ఉంటారండి. ఇలా చేసుకున్న టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేయించుకునేటప్పుడే రుచికి సరిపడా కూడా ఉప్పు వేసుకోండి. మనం ఆల్రెడీ రైస్లో వేసుకున్నాము కాబట్టి చూసి వేసుకోండి. అంటే ఈ పులుపు కూడా కరెక్ట్గా సరిపోవాలి కదా, చూసి వేసుకోండి.
ఇప్పుడు చూడండి, ఒక 2-3 నిమిషాలు వేయించుకున్న తర్వాత మామిడికాయ తురుము ఈ విధంగా గుజ్జులాగా అవుతుందండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతుల పొడిని వేసుకోండి. ఈ మెంతుల పొడి వేసుకోవటం వలన టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. నేనైతే కంపల్సరీగా మెంతుల పొడి వేస్తాను. మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదండి. కానీ వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతుల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మెంతుల పొడి కూడా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్లు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన ఈ పోపుని రైస్లోకి వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి వేసుకుంటే పులుపు ఎక్కువైపోతుంది. ఫస్ట్ కొద్దిగా వేసుకొని కలుపుకోండి. సరిపోలేదు పులుపు మీకు అనిపిస్తే మరికొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఫస్ట్ నేను హాఫ్ వేసి కలుపుకుంటున్నానండి. ఒకవేళ మీకు సరిపోలేదనిపిస్తే చెక్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేను ఫస్ట్ వేసుకున్న పోపు సరిపోలేదండి, మళ్ళీ కొంచెం వేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి, మొత్తం కలిపిన తర్వాత నాకు ఈ కొంచెం మిగిలిందండి పోపు నాకు. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్లు కలుపుకోండి. కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. లాస్ట్లో ఇలా కట్ చేసుకొని వేసుకోండి కొత్తిమీర. అప్పుడు మొత్తం బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోండి. అంతేనండి, మామిడికాయ పులిహోర చేయటం చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కమ్మగా భలే ఉంటుందండి టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి.
ఇలా చేసుకున్న పులిహోరని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఉగాది పచ్చడిని చేసుకుందామండి. ఉగాది పచ్చడిని ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేసుకుంటూ ఉంటారండి. చిన్న మార్పులతోటి మేము ఇంట్లో చేసుకునే విధంగా ఈరోజు మీకు చూపిస్తాను. ఈ ఉగాది పచ్చడి చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు:
ఉసిరికాయ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోండి. ఈ చింతపండును 10 నిమిషాల ముందు వాటర్లో వేసి నానబెట్టుకోండి. మామిడికాయ, వేపపూత, ఉప్పు, పచ్చిమిరపకాయ 1, బెల్లం, ఈ 6 పదార్థాలు ఈ ఉగాది పచ్చడిని తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఈ చింతపండు చిన్న ఉసిరికాయ అంత చింతపండును తీసుకొని 10 నిమిషాల ముందు వాటర్లో నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ముందు 10 నిమిషాల ముందు వాటర్లో నానబెట్టుకున్నానండి. వాటర్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం వాటర్ వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టి రసాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా బాగా పిసికిన ఈ చింతపండు గుజ్జుని వేరొక బౌల్లోకి తీసుకోండి. ఈ పిప్పిని పడేయాలి మనం. అలాగే పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చిని మనం డైరెక్ట్గా పెద్ద పెద్ద ముక్కలుగా వేసామనుకోండి, కొంచెం కారం ఎక్కువగా ఉంటుంది పంటి కింద వేసుకున్నప్పుడు. అందుకని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ మామిడికాయ ముక్కలు కూడా ఇలా సన్నగా తరుక్కోవాలండి. ఈ వేపపూత తీసుకొని ఈ వేపపూత వరకే తుంచుకోవాలి. చూసారా, ఇలా ఈ వేపపూత వరకు కట్ చేసుకొని తీసుకోవాలి.
ఈ పూతని ఇలా విడదీసి పక్కన పెట్టుకోండి. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా చింతపండు పులుసు తీసుకుందాము కదా, దీంట్లో మీకు కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. కొంచెం బెల్లం వేసుకోండి. అలాగే మామిడికాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇలా సన్నగా తరిగిని వేసుకోండి. అలాగే వేపపూత కూడా వేసుకోండి. తర్వాత ఉప్పు వేసుకొని బాగా కలపాలి. ఉగాది పచ్చడి అంటే మన పెద్దవాళ్ళు ఇలానే చేస్తారండి. ఈ 6 రకాలు పులుపు, చేదు, తీపి, కారం, ఉప్పు, వగరు, ఈ 6 రకాలు కలిపి ఉగాది పచ్చడి చేస్తారు. ఇప్పుడు ఈ రోజుల్లో ఇంకా కొన్ని యాడ్ చేస్తున్నారండి. కొంతమంది అరటికాయ ముక్కలు యాడ్ చేస్తారు. అలాగే కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటారండి. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకుంటారు. మామూలుగా అయితే ఉగాది పచ్చడి ఇలానే చేస్తారు. అంతేనండి, చాలా సింపుల్ ఈ ఉగాది పచ్చడి చేసుకోవటం. ఈ ఉగాది పచ్చడిని స్వీకరించటం వలన ఆయు ఆరోగ్యాలతో పాటు సుఖజీవనం పొందగలరని చెబుతూ ఉంటారు మనకి పెద్దవాళ్ళు. అలాంటి ఈ ఉగాది పచ్చడిని మీరు చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి మీరు కూడా స్వీకరించండి. ఇక్కడ నేను ఉగాది పచ్చడిని కొంచెం క్వాంటిటీ తక్కువగా చేస్తున్నాను. మీకు కావాలంటే ఎక్కువ కూడా చేసుకోవచ్చండి.
ఇలా బాగా కలిపేసుకుంటే ఉగాది పచ్చడి రెడీ. దీంట్లో ఈ మధ్య రకరకాల ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటూ ఉంటారు. ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకుంటూ ఉంటారండి. మామూలుగా అయితే ఈ విధంగా చేస్తారు. ఇలా రెడీ అయిన ఉగాది పచ్చడిని పక్కన పెట్టేసుకోండి. లాస్ట్న పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఉగాదికి కొంతమంది బొబ్బట్లు చేసుకుంటూ ఉంటారు, కొంతమంది పూర్ణం బూరెలు చేసుకుంటూ ఉంటారు. మీకు నచ్చినవి చేసుకోండి. ఎలా చేయాలో చూడండి.
ఫస్ట్ నేను ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక కప్పు మినప్పప్పు, 1.5 కప్పుల బియ్యం పోసుకుంటున్నానండి. మీరు నార్మల్ రైస్ అయినా పోసుకోండి, లేదా రేషన్ బియ్యమైనా పోసుకోవచ్చండి. ఇప్పుడు వీటిలో తగినంత నీళ్లు పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసిన తర్వాత ఈ వాటర్ అంతా వంపేసి మళ్ళీ తగినన్ని నీళ్లు పోసుకొని ఈ గిన్నెకు మూత పెట్టేసి 4 లేదా 5 గంటల పాటు బాగా నాననివ్వండి. ఇప్పుడు నేను ఒక 5 గంటలు నానబెట్టానండి. ఇలా నానిన తర్వాత ఇలా బాగా మినప్పప్పు బాగా నానుండాయి. ఇలా నానిన మినప్పప్పు బియ్యాన్ని మరొకసారి శుభ్రంగా కడిగి ఇలా గ్రైండర్లోనైనా వేసుకోవచ్చు, లేదా మిక్సీ జార్లోనైనా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలండి. నేను గ్రైండర్లో వేసుకొని మెత్తగా రుబ్బుకుంటున్నానండి. కొంచెం నీళ్లు యాడ్ చేస్తున్నాను. నీళ్లు ఎక్కువ పోసుకొని రుబ్బుకోవద్దు, ఎందుకంటే మనకి కాస్త గట్టిగానే ఉండాలి ఈ పిండి అనేది, మరీ పల్చగా అవ్వకూడదండి. అందుకని కొద్దిగా వాటర్ యాడ్ చేసి మెత్తగా వచ్చేటట్లు రుబ్బుకోండి. మరీ గట్టిగా అనిపిస్తే మరి కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తగా రుబ్బుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి.
నేను చూపిస్తున్నాను చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ పల్చగా అయినా కానీ మీకు పూర్ణం సరిగ్గా రాదండి. ఇప్పుడు ఈ బౌల్కి మూత పెట్టేసి 3 గంటలన్నా పక్కన పెట్టండి. మనకి పిండి అనేది కొద్దిగా పులవాలండి. మనం వేసుకున్న వెంటనే మీరు పూర్ణాలు వేసుకున్నారనుకోండి, టేస్ట్ అంత బాగోవు. లైట్గా పులిస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుందండి. అందుకని 3 గంటలన్నా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆ పిండి పులిసేలోపు మనం పూర్ణానికి సంబంధించిన ప్రాసెస్ అంతా కూడా చేసేసుకుందామండి. దానికోసం ఒక బౌల్ తీసుకొని
బౌల్లోకి ఒక కప్పు పచ్చిపప్పును వేసుకోవాలి. అలాగే అరకప్పు పెసరపప్పు కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం పచ్చెనగపప్పుతోనైనా చేసుకోవచ్చు, లేదా మొత్తం పెసరపప్పుతోనైనా చేసుకోవచ్చు. ఇలా రెండు కలిపి చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. రెండు కలిపి 1.5 కప్పులు వేసుకొని తగినన్ని నీళ్లు పోసి 2 సార్లు బాగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి 2 లేదా 3 గంటల పాటు నాననివ్వండి. 3 గంటల తర్వాత చూడండి, పప్పు చక్కగా నానిపోయింది. ఇలా ఒక పప్పు తీసుకొని తుంచితే తునిగిపోతుంది కదా, ఇలా నానాలి. ఇలా నానిన ఈ పచ్చెనగపప్పు అండ్ పెసరపప్పుని వాటర్ వంపేసి ఇలా కుక్కర్లో తీసుకొని కుక్కర్లో వేసుకోండి. ఇలా శనగపప్పు వేసుకున్న తర్వాత దీంట్లో పప్పు మునిగే అంతవరకు వాటర్ పోసి కుక్కర్కి మూత పెట్టేసి కుక్కర్ని స్టవ్ పై పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత తీసి చూస్తే పప్పు బాగా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికిన తర్వాత వాటర్ ఉంటే ఇలా స్ట్రైనర్ తీసుకొని దీంట్లో వడకట్టేసుకోండి. నాకు ఇక్కడ వాటర్ ఏమి రాలేదండి. నేను పప్పు మునిగే అంతవరకు పోసాను కాబట్టి ఇక్కడ వాటర్ ఏమీ నాకు రాలేదు. వాటర్ మొత్తం కిందకు వచ్చేస్తుంది. ఇలా స్ట్రైనర్లో వేసుకున్న పప్పుని కొంచెం ఆరనివ్వండి. ఆరిన తర్వాత ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పప్పు కాస్త ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగానైనా చేసుకోండి, లేదా ఇలా పప్పు మెత్తగా మెదిపి తీసుకున్నా పర్వాలేదు. మీకు ఈ పప్పు మెత్తగా కావాలంటే మిక్సీ జార్లో వేసుకోండి, లేదా ఇలా మ్యాష్ చేసుకొనైనా పప్పు మెత్తగా వస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్యాన్లో వేసుకొని తర్వాత బెల్లం 1.5 కప్పు బెల్లం వేసుకోండి. 1.5 కప్పులు శనగపప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, బెల్లం మాత్రం 1.5 కప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీకు కాస్త స్వీట్ ఎక్కువగా కావాలంటే మరి కొంచెం వేసుకోవచ్చు. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కంటిన్యూషన్గా కలుపుతూ ఉడికించండి. ఇలా కలుపుతూ ఉన్నారంటే బెల్లం మొత్తం కరిగిపోయి కాస్త లూజుగా అవుతుంది. తర్వాత గట్టి పడుతూ వస్తుంది. ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే అడుగున మాడినట్లు వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, 10 నిమిషాలు సిమ్లో కలుపుతూ ఉంటే ఈ విధంగా కాస్త గట్టిగా వచ్చేస్తుంది కదా. ఇలా వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని
నెయ్యి వేసుకోవటం వలన పూర్ణం మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్లు బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. ఇలా చేయటం వలన త్వరగా ఆరిపోతుందండి. అందుకని ఈ విధంగా చేసుకోండి. ఇది లైట్గా ఆరనివ్వండి. వేడి మీదనే మనం ముద్దలు చేసుకోలేము కాబట్టి లైట్గా ఆరిన తర్వాత ముద్దలు చేద్దాం. ఇప్పుడు కాస్త ఆరిన తర్వాత ఈ విధంగా గరిటెతోటి తీసుకొని మొత్తం ఒక దగ్గరికి వచ్చేటట్లు చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని
కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోండి. నేను ఈ పూర్ణాలు మీడియం సైజులో చేస్తున్నానండి. మీకు కావాలంటే ఇంకొంచెం పెద్ద సైజులో చేసుకోండి. అన్నీ సేమ్ ఇదే విధంగా చేసి పెట్టుకోండి. చూడండి, ఈలోపు పిండి కాస్త పులిసి ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిలో పావు టీ స్పూన్ సాల్టు, ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పంచదార వేస్తున్నాను. పంచదార సాల్ట్ వేయటం వలన మనకి పూర్ణం పైన లేయర్ అనేది చప్పగా లేకుండా ఉంటుంది. అలాగే పూర్ణాలు కూడా తెల్లగా లేకుండా కాస్త ఎర్రగా వస్తాయండి. దీంట్లోనే కొంచెం వంట సోడా కూడా వేశాను. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్లు కలిపేసేయండి. కొంతమంది మార్కెట్లో దొరికే దోశపిండి తీసుకొచ్చి కూడా అర్జెంటుగా పూర్ణాలు వేస్తారండి. అవి మనం తినటానికి అయితే వేసుకోవచ్చు. మనం అమ్మవారికి చేసి పెడుతున్నాము కాబట్టి మన చేతులతో మనం చేసి పెడితే బాగుంటుంది. పిండి అనేది మీకు ఈ విధంగా ఉండాలండి, మరీ లూజుగా ఉండకూడదు. ఇప్పుడు ఒక్కొక్క పూర్ణాన్ని ఇలా పిండిలో వేసుకొని మీరు స్పూన్తో అయినా వేసుకోవచ్చు నూనెలో, లేదా చేతితోనైనా వేసుకోవచ్చు. చేతితో వేయటం ఇబ్బందిగా ఉంది అనేవాళ్ళు స్పూన్ తోటి ఈ విధంగా ఆయిల్లో వదిలేయవచ్చు, లేదు అంటే చేతితో వేసుకోవచ్చు. చేతితో అయితే నేను చూపిస్తున్నాను, పిండిలో ముంచి ఇలా నిదానంగా తీసి ఆయిల్లో వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టి ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇలా కొద్దిగా పిండిని వేసి చూడండి. పైన వెంటనే ఇలా పైకి వచ్చింది కదా, ఆయిల్ బాగా కాగినట్లు. ఇలా వస్తే ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని పూర్ణాన్ని ఈ విధంగా ఆయిల్లో వేసుకోండి. ఫస్ట్ టైం చేసేవారికి కొద్దిగా కష్టంగా అనిపిస్తుందండి, సరిగా రావు. కానీ కొద్దిగా ప్రాక్టీస్ చేశామంటే ఎవరైనా ఈజీగా చేసేయవచ్చు పూర్ణం బూర్లు. వేసిన వెంటనే తిప్పేయకండి, అతుక్కొని ఉంటాయి. ఒక నిమిషం ఆగి ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ వేయించుకుంటే బాగా వేగుతాయి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. చూడండి, ఈ రంగులోకి వచ్చే అంతవరకు, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటన్నిటిని ఆయిల్ నుండి తీసేయండి. చూడండి, పూర్ణం కూడా మనకి బయటికి రాకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని స్పూన్తో ఎలా వేసుకోవచ్చో చూపిస్తున్నాను చూడండి.
చాలామందికి చేతితో వేయటానికి భయపడుతూ ఉంటారండి, ఆయిల్ పైన పడుతుందని. అలాంటి వాళ్ళు ఇలా స్పూన్తో వేసుకోండి, ఈజీగా అయిపోతుంది.
ఇలా నిదానంగా వదిలిపెట్టండి ఆయిల్లో. స్పూన్తో తీసుకొని అలాగే ఆయిల్ పూర్ణం మునిగే అంతవరకు తీసుకోండి. తక్కువ ఆయిల్ తీసుకుంటే పూర్ణాలు సరిగా రావు. సేమ్ ఇదే విధంగా మిగతావన్నీ వేయించుకోండి. చూడండి, మీకు ఎక్కడైనా ఆయిల్లో పూర్ణం విడిపోకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. కొద్దిగా ప్రాక్టీస్ చేస్తే ఎవరికైనా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఫస్ట్ టైం చేసేవారైతే ఎక్కువ క్వాంటిటీతో చేసుకోకుండా కొద్ది కొద్ది క్వాంటిటీతో చేసుకోండి. నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి ఈ పూర్ణం బూరెలు.
మీరు ఫస్ట్ టైం చేసుకునేటట్లయితే ఈ విధంగా ట్రై చేయండి, చేసి చూడండి, బాగా వస్తాయి. చూశారు కదండి, ఈ ఉగాది పండక్కి అందరూ ఇంట్లో చేసుకునేటటువంటి 4 రకాల ప్రసాదాలను, ఈ ప్రసాదాలు మీరు ఫస్ట్ టైం చేసుకునేటట్లయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, బాగా వస్తాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం సుజాత ప్రెషర్ కుక్కర్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.